హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆవులు ఇంటి దగ్గరే ఉన్నాయన్నమాట. ఇంకా మా అత్తయ్య, హస్బెండ్, పాప ముగ్గురు కలిసి డిఎంఎం వెళ్ళారనమాట. ఎందుకంటే పాపకు పట్టీలు లేవు, అవి తీసుకొద్దామనేసి. ఇంకా పొద్దున్నే కసువు అంతా అట్లనే ఉంది. మా అత్తయ్య పొట్టు ఎత్తుకొచ్చి పొద్దున్న తగ్గట్టు ఎత్తుకొచ్చి వెళ్ళిందనమాట వాటికి. ఇంకా నిన్ననే మా మామయ్య వచ్చాడు కదా పొద్దున్నే, అందుకు అత్తయ్య మామయ్య ఇద్దరు తోటలే పోయి సప్ప కోసుకొని వచ్చినారనమాట. ఇంకా అదే ఉంది వీటికి, దానికేమో పొట్టే, ఇంకా పొట్టే పెడుతూనే ఉన్నాము. ఇంకా పచ్చిగడ్డ అయితే వేయలేదు. ఇంకా పొద్దున్నే ఇదంతా పేడ మొత్తం అట్లనే ఉంది. ఇంకా అందులోనూ వాటి కిందికి ఇంకా అవి సప్ప తిన్నాక మిగిలించినవి ఉంటుంది కదా కర్రలు, సో వాటిని కింద వేసినామన్నమాట. ఇంకా అందుకు అట్లనే వాటిని కూడా నీట్గా ఎత్తేసి పక్కకు వేస్తున్నాం. మామూలుగానే ఆవులకి ఇంకా పిడుదులు పడుతుంటాయి, ఇంకా గలీజ్ ఉంటే ఇంకా బాగా పడతాయి అన్నమాట. ఆవులకు పడినా ఏవో తట్టుకుంటాయి, కానీ ఇప్పుడు కనిపిస్తుంది ఆ దూడకు కానీ చిట్టి దూడకు కానీ పట్టినాయి అనుకోండి, అవి చనిపో అవకాశం కూడా ఉంటుంది. అంత ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్. ఎందుకంటే ఆల్రెడీ అట్లా ఒకటి రెండు పోయినాయి, రెండు పోయినాయిలేండి. ఆ కర్రలన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, కానీ పేడేం తక్కువే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి.
ఏందమ్మా?
ఇంకా మా ఆవును వచ్చేసి ఇంక మొద్దు దగ్గరే, ఎందుకంటే గోడ నీడు ఉంటుంది, అందులోనూ ఎండ పెద్దగా ఏం రాలేదు. పొద్దున్నే అక్కడే నల్ల ఆవుని, అదే ఈనుండి ఆవుని కట్టేసి వేడి నీళ్ళతో పై కడిగిందనమాట. అందుకనేసి వాటిని కట్టేయాలి, లేదంటే వాటిని కూడా అక్కడే కట్టేసేవాళ్ళం. ఇంకా దూడకేం అంత స్పేస్ ఏం కావట్టదు, అందులోనూ అది చెట్టు కిందకి కూడా పోవచ్చు. ఒక దానికి తగ్గట్టుగా చెట్టు ఉందన్నమాట, దాని కిందికి వెళ్ళొచ్చు ఒకవేళ దానికి ఎండ అనిపిస్తే. కొంచెం తాడు వదిలేసి కట్టేసినాం అనమాట. ఇంకా దూడ ఎగిరెగిరి పెడుతుంది, అంటే ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది, అసలు నోటికి చిక్కం పెట్టించుకోవట్లేదు. చిక్కం పెడుతున్నాం, నిన్ననే మట్టి తినింది. ఇంకా అంటే 3 డేస్ వరకు అదేం పెద్దగా దానికి మట్టి తినాలనే ఆలోచన రాలేదనుకుంటా. ఫోర్త్ డే మాత్రం ఎగ్జాక్ట్గా మట్టి తినింది. అది నేను చూశాను. చూసిన వెంటనే మా హస్బెండ్కి చెప్తే ఇంకా దానికి చిక్కం కట్టేశారనమాట. చిక్కము కొంచెం పల్చగా ఉండేది, సరిగ్గా అల్లినలే అంత నీట్గా, అది నాలుగుతో తినేటట్టు ఉండే. మళ్ళీ దాన్ని చిక్కగా బాగా అల్లేసి దానికి పెట్టేసినారనమాట. అస్సలు పెట్టించుకోలేదు. అదిగోండి అట్లా వేసినాం దానికి. పాపం అనిపించింది దాన్ని చూస్తుంటే, అంత క్యూట్గా ఉంది. కానీ ఏం చేస్తావు, ఇంకా మట్టి తింటుంది.
పొద్దున్నే పాలు తాగాక మళ్ళీ మధ్యాహ్నం చిక్కం తీసేసి ఇడిచిపెట్టినాము. మళ్ళీ సాయంత్రం అట్లనే ఇడిచిపెట్టినాం అనమాట. మధ్యలో అట్లనే ఉంచేసినాం చిక్కం. ఇంకా ఈ దూడకు వచ్చేసి మోగుతాడు గుట్టాలి. ఇంకా ఎట్లనో వాళ్ళమ్మతో పాలు తాగదు. ఇంకా అది ఇన్ని రోజులు తాగిందనమాట. నియర్లీ ఒక 8 మంత్స్ ఏమో అయి ఉంటుంది అది పుట్టి. ఎందుకంటే ఇది కనిపించలేదనుకో అది పాలు ఇవ్వదు, పూర్తిగా తగ్గేస్తుంది, తగ్గించేసింది. ఫస్ట్ దీన్ని వదిలితే అప్పుడు వదులుతుంది అది పాలు. మళ్ళీ ఒకవేళ మీకు తెలుసు కదా, ఓ 2 సార్లు ఇడిచి మేము పాలు పిండుతామనేసి చాలా వీడియోస్లో చెప్పాను నేను. ఇంకా ఉండిండే పొట్టు దానికి వేసినాను. అక్కడ సప్ప ఉందన్నమాట. మామూలుగా డైలీ మా మామ డే బై డే వస్తాడనమాట మార్నింగ్. ఒకరోజు మా మామ ఉంటారు, ఇంకొక రోజు మా బాబాయ్ ఉంటారు గొర్రెల దగ్గర. మా మామయ్య వచ్చినప్పుడు మాత్రమే బండి వేసుకొని తోటలోకి వెళ్ళి అత్తయ్య మామ ఇద్దరు సప్ప కోసుకొస్తారు. అంటే నెక్స్ట్ డేకి కూడా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ అట్లనే వెళ్ళడం, అట్లా చేసుకుంటున్నాం అనమాట మేమైతే ఇప్పుడు పని. మా మామయ్యకి మాత్రం రెస్ట్ ఉండదు పాపం, కానీ తప్పదు, ఏం చేస్తాం, ఇంక ఎట్లనో ఉంటా ఉంది కదా, టైం ఉంటుంది. 1 అవర్ దొరికినా కూడా ఏదైనా పని ఉంటే చేసేసుకుందాం, కంప్లీట్ చేసుకుందాం అనేదే ఉంటుంది ఇంట్లో, అత్తకు కావచ్చు మామకు కావచ్చు. మేబీ నాకు కూడా అంతో ఇంతో అలవాటైపోయింది. ఇంకా వీటికి వేసేసాక అదే వీటికి సప్ప వేసినాం, దానికి పొట్టు పోసినాను. మధ్యాహ్నానికి సరిపోయింది. మధ్యాహ్నం నుంచి ఇంకా దానికి పొట్టు లేదనమాట. అందుకనేసి మళ్ళీ దొడ్లోకి పోయినా. దొడ్డి దగ్గరే ఉంది కాబట్టి సరిపోయింది. దొడ్డి కానీ ఆవులను కట్టేసేది చూసుకునేది అంతా దగ్గరే కాబట్టి బాగా సరిపోయింది. దూరంగా ఉంటే తలనొప్పి ఇచ్చేది కొంచెం, ఎందుకంటే తిరగడానికి సగం ఎనర్జీ సరిపోతుంది. కొంతమందివి ఎంత డిస్టెన్స్ ఉంటుందో ఇంటికి పొట్టుకి, లేదంటే ఇంటికి ఆవులు కట్టే చోటుకి. మనకంత ఏం లేదన్నమాట కంఫర్ట్. ఇంకా అందులోనూ నీళ్ళు కూడా తాపేసినాను. ఆ క్లిప్ కూడా ముందుకు వస్తుందన్నమాట.
తిండి అదే తిండి జబ్బు అది జబ్బు.
నేను యాక్చువల్లీ ఎత్తేసేది ఫస్ట్ పెట్టినా, ఈ క్లిప్ పెట్టాల్సింది ముందు అన్నట్టు మా తమ్ముడు ఒక సలహా ఇచ్చాడు. ఏంటంటే వీడియోస్లో అక్కడక్కడ ఒక జస్ట్ 3 సెకండ్స్, ఇప్పుడు పేడ ఎత్తడం ఉంటుంది, అదొక 3 సెకండ్స్, ఆవులు కట్టేయడం అదొక 3 సెకండ్స్, వాటికి మేత వేయడం 3 సెకండ్స్, అట్లా అట్లీస్ట్ ఒక 30 సెకండ్స్ జాయిన్ చేసి నీ ఇంట్రో ముందు పెడితే బాగుంటుంది అని ఐడియా ఇచ్చినాడు అనమాట. మీరు కూడా అట్లా ఐడియాస్ ఇవ్వచ్చు కదా.
అంటే కొంచెం ఇంప్రూవ్ అవుతాం, గ్రోత్ అనేది వస్తుంది అందుకనేసి. ఇంకా దంతి లేదు, ఎవరికో కావాలంటే వాళ్ళు తీసుకెళ్లారు. దంతి ఉంటే ఈజీగా అయిపోయేది. ఇంకా కొడవలతో తీసేస్తున్నాను. ఇది కూడా ఏం పెద్ద కష్టమేం కాదు కొడవలతో తీయడం. ఇది అసలు 3 ఇయర్స్దో 4 ఇయర్స్దో ఈ వాము వాలిపోయింది, అయినా బాగుంది వరిగడ్డి వేయడం వల్ల. పైది మాత్రమే అంటే కొంతవరకు ఒక బెత్తడంతా తడిచిపోయి ఉంటుంది, ఇంకా మిగిలిందంతా బాగుంటుందన్నమాట, ఏమాత్రం తడవకోకుండా. ఇంకా వరిగడ్డి కూడా ఇంటి దగ్గర ఉంది, ఎండు సప్ప ఉంది, అందుకు ఇంకా ఇదైతే ఇంక సరిపోతుందిలే దానికనేసి దీన్ని ఎత్తుకెళ్తున్నా. ఇంకా ఎక్కువ వేసుకోవాల్సింది మామూలుగా అయితే. ఇంకా మధ్యాహ్నానికే కదా, మధ్యాహ్నానికి నైట్కే ఆల్రెడీ తినింది పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు. ఇంకా అందులోనూ వరిగడ్డి ఉంది, ఇంకా తౌడు నీళ్ళు తాగుతుంది. ఇంకేంటి దానికి చెప్పండి. మేబీ దానికి కూడా అనిపిస్తూ ఉంటుంది పచ్చిగడ్డి తినాలి అని, కానీ తప్పదు కొన్ని రోజులు. ఇంకా అది ఇంకా పాలు బాగా పడడం కోసం అనేసి సద్దలు తెల్లవాయలు తీసుకొని వచ్చినాం. ఇంకా పచ్చి కొబ్బరి బెల్లం వేస్తే బాగుంటుందనేసి పచ్చి కొబ్బరి ఏం తీసుకురాలేదు, టెంకాయలు కొనుక్కోవాలి. ఇంకా బెల్లం తీసుకొని వచ్చారు.
బెల్లం తీసుకొని వస్తున్నావా?
అది ఇంకో వ్లాగ్లో వస్తుంది అనమాట. ఫస్ట్ టైం దాంతో పాలు తీయడం, మళ్ళీ పరంటిన స్వామికి పోసి రావడం, తర్వాత ఇంకా సద్దలు దానికి మొలగట్టి మిక్సీ పట్టడం, అదే సద్దలు తెల్లవాయలు అవన్నీ. ఇంక వచ్చి మళ్ళీ ఇంకొకసారి మేత వేసినాను దానికి అప్పుడు కొంచెమే వేసిపోయింది, మళ్ళీ వేసాను. దీనికి నీళ్ళు పెట్టి తాపినాను అనమాట. మొత్తం అంతా ఊడ్చేస్తుంది, ఎందుకంటే ఫస్ట్లో తౌడు పోసింటాం కదా దాని మీద, అప్పుడు తాగిండు అదంతా అడగని చేరుకుంటుంది. హ్యాపీగా ఫస్ట్ పై పై నీళ్ళు తాగుతుంది ఈ ఎర్రావైతే, మళ్ళీ ఇంకా అడగనంతా తాగేస్తుంది. అదే ఆ నల్లావు అనుకోండి, పై నీళ్ళు ఇసిపెట్టి నిదానంగా ముక్కుని లోపలికి పెట్టేసి తౌడు తౌడు పీల్చేస్తుంది. అట్లా చేస్తుంది. ఒకదానికి ఒక తెలివి ఉందన్నమాట. సరే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.